పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది, తెలుగు ఉగాది. క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఆదాయ వ్యయాలు, వారి యొక్క జీవనశైలి ఏ విధంగా ఉండబోతుంది, వారి అదృష్ట సంఖ్య, వారు ఏ నామాన్ని జపిస్తే ఈ సంవత్సరం అంతా శుభమైనటువంటి ఫలితాలు పొందుతారు, ఎటువంటి రంగులు వారికి కలిసి వస్తాయి మొదలైనటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి. vrushabha rasi అంటే వృషభ రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలను కనుక మనం పరిశీలించినట్లయితే కృత్తికా నక్షత్రంలో ఉండేటటువంటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలో ఉండే ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం నాలుగు పాదాలు, మృగశిరా నక్షత్రంలో ఉండేటటువంటి మొదటి రెండు పాదాలు అంటే ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిపి మనకు వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుంచి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు మరలా ఈ క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోయేంత వరకు కూడా వీరి యొక్క ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఒక్కసారిగా ఆదాయ వ్యయాలను చూసిన వెంటనే అయ్యో ఇంత ఖర్చు ఉందా, ఆదాయం చాలా తక్కువగా ఉంది, ఖర్చు నాలుగు రెట్లు అధికంగా ఉంది అనేటటువంటి భావన అనే భయం కూడా కలుగుతుంది. కానీ వృషభ రాశి వారు ఆ విధంగా భయపడాల్సిన అవసరం లేదు. మామూలుగా మనకు మంగళవారం రోజున ఉగాది ప్రారంభమవుతున్నది కాబట్టి ఎప్పుడు ఉగాది ప్రారంభమైనా ఇవే ఆదాయ వ్యయాలు మీకు కనిపిస్తాయి మంగళవారం రోజున. కాబట్టి వాటి గురించి పెద్దగా యోచన చేయకండి, ఆలోచన చేయకండి. కానీ మనకు వాస్తవంగా ఆదాయం ఎంతుంది, వ్యయం ఎంతుంది, మన ఉద్యోగం ఎలా ఉంటుంది, మన వ్యాపారం ఎలా ఉంటుంది, మన స్థితిగతులు ఎలా ఉంటాయి, కుటుంబ జీవనం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వేటిని బేస్ చేసుకొని వేటి ఆధారంగా చెప్పాలి అంటే ప్రధానంగా నాలుగు గ్రహాలను ఆధారంగా చేసుకొని చెప్పాలి. నేనే కాదండి, ఎవరు రాశి ఫలాలు చెప్పినా సరే నాలుగు గ్రహాల ఆధారంగా చేసుకొని చెప్తారు. ఆ నాలుగు గ్రహాలను ఎందుకు ఆధారంగా చేసుకుంటారంటే అవి మాత్రమే ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం ఉంటాయి. గురుడు ఒక రాశిలో సంవత్సరం పాటు ఉంటాడు, రాహుకేతువులు ఒక్క రాశిలో సంవత్సరంన్నర కాలం అంటే పద్దెనిమిది నెలల పాటు ఉంటారు, శని భగవానుడు ఒక రాశిలో ముప్పై నెలలు అంటే రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు. కాబట్టి వీటిని బేస్ చేసుకొని ముఖ్యంగా రాశి ఫలాలు, వార్షిక ఫలాలు అనేవి ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు వృషభ రాశి వారికి వ్యయస్థానంలో గురుడు యొక్క సంచారం. అంటే గురుడుని ఇక్కడ మీకు రెండు భాగాలుగా తీసుకోవాలి. ఫస్ట్ పార్ట్ ఏమిటంటే మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో గురుడు. అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురుడు పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత అంతంత మాత్రంగానే ఉంటుంది. శుభకార్యాల కోసం అధికమైనటువంటి ధన వ్యయం చేయవలసి వస్తుంది. ఆ తరువాత మే ఒకటవ తేదీన గురుడు వృషభ రాశిలోకి వస్తాడు. మీ రాశిలోకి గురుడు ప్రవేశించగానే, గురుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించగానే ఒక ప్రత్యేకత, ఒక విశిష్టత ఉందండి. ఆ విశిష్టత ఏమిటో తెలుసా? గురుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించిన వెంటనే ఒక్కొక్క నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన వెంటనే నర్మదా నది పుష్కరాలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా మీకు వీలైతే నర్మదా నది పుష్కరాలు పుష్కరాలకు వెళ్ళి పుష్కర స్నానం చేయడానికి ప్రయత్నించండి. తద్వారా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఈ మే ఒకటవ తేదీ నుంచి సంవత్సరం అంతా, అంటే తెలుగు సంవత్సరం అంతా కూడా గురుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే ఆశావహ దృక్పథం ఉంటుంది. ఏదైనా సరే అంటే కొన్ని ప్రతికూలతలు కలుగుతున్నప్పటికీ ఏదైనా సరే సాధించగలను, ఏదైనా చేయగలను, ఖచ్చితంగా నాకు వస్తుంది, నాకున్న బాధలన్నీ తీరిపోతాయి, ఆర్థికంగా బలపడతాను, ఈ విధంగా ప్రతిదానికి కూడా ఆశావహ దృక్పథం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఇది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇది మాత్రమే కాకుండా ఈ జన్మరాశిలో గురుడు యొక్క సంచారం అనేటటువంటిది అత్యున్నతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. సహజంగా గురుడు అన్ని రాశుల వారికి కూడా ధనకారకుడు. ఏ రాశిలో అయితే గురుడు యొక్క సంచారం జరుగుతుందో ఆ రాశి వారి మీద గురుడు యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. గురుబలం కూడా ఉంటుంది. ఎప్పుడైతే గురుబలం పెరుగుతుందో వృషభ రాశి వారు అనుకున్నటువంటి కార్యాలను సులభంగా సాధించగలిగినటువంటి శక్తి, యుక్తి, నేర్పు అనేటటువంటి వృషభ రాశి వారికి కలుగుతాయి. ఈ కారణం చేత అత్యుత్తమమైనటువంటి ఫలితాలు పొందుతాడు. ప్రధానంగా గురుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయదారులు కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఒక్క వ్యవసాయదారులు మాత్రమే కాదండి, ప్రభుత్వ రంగంలో ఉన్న ఉద్యోగస్తులైనా, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులైనా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారైనా, ముఖ్యంగా న్యాయవాదులుగా ఉన్నటువంటి వారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు, టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారు, వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప ఫలితాలు పొందటానికి ఈ క్రోధినామ సంవత్సరం ఉపయోగపడుతుంది. అంటే క్రోధినామ సంవత్సరంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. మరొకటి ఏమిటంటే ఈ జన్మరాశిలో గురుడి యొక్క సంచారం కొన్ని ఇబ్బందులు కూడా కలిగిస్తుందండి వృషభ రాశి వారికి. ఎందుకంటే మీ రాశికి ఎవరంటే గురుడు అష్టమాధిపతి.
అష్టమాధిపతి అయినటువంటి గురుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు కొన్ని హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అనేటటువంటి వృషభ రాశి వారు పొందుతారు. దయచేసి ప్రేక్షక మహాశయుల్ని భయపెట్టడం కోసం చెప్తున్నటువంటివి కావు. చివర్లో మీకు ఏ మంత్రపారాయణం చేసుకుంటే ఈ ప్రతికూలమైన ఫలితాలు తొలగిపోతాయనే విషయం కూడా తెలియజేస్తాను. ఆ మంత్రం చేసుకోవడం వలన బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటే కొద్దిగా ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు కానీ కలిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా కండరాలు పట్టేటి మజిల్ పెయిన్స్ అనేటటువంటివి ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వారికి వస్తాయి. జన్మరాశిలో గురుడి యొక్క సంచారం ఆర్థికంగా బలవంతంగా ఉన్నప్పటికీ జన్మరాశిలో గురుడి యొక్క సంచారం ఏం చేస్తుందంటే కోరుకున్నటువంటి ప్రాంతానికి వెళ్ళాలనుకున్నటువంటి వారు వెళ్ళలేకపోతారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ట్రాన్స్ఫర్స్ మీద వెళ్ళాలి అనుకుంటున్నటువంటి వారు ట్రాన్స్ఫర్స్ మీద వెళ్ళలేకపోతారు. లేదా <clears throat> ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఇది ఒక చిన్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కానీ గురుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు నూతన ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. కొత్త కొత్త పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. ధర్మబద్ధంగా చేసేటటువంటి పనుల వలన వృషభ రాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా చాలా కాలం నుంచి ఎవరైతే లీగల్ సమస్యలతో, కోర్టు సమస్యలతో, స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక తర్వాత గ్రహాన్ని కనుక తీసుకుంటే మనం రెండవది ముఖ్యమైన గ్రహం శనిగ్రహం. శని ఎక్కడున్నాడు? వృషభ రాశి వారికి భాగ్య కర్మస్థానాధిపతి శని. భాగ్యస్థానం అంటే తొమ్మిదవ స్థానము, కర్మస్థానం అంటే పదవ స్థానము. భాగ్య కర్మస్థానాధిపతి దశమ స్థానాధిపతి అయిన శని మీ రాశికి దశమ స్థానములోనే సంచరిస్తున్నాడు. దశమాధిపతి దశమ స్థానములో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతాయి. అనూహ్యమైనటువంటి శుభ ఫలితాలు వృషభ రాశి వారు ఖచ్చితంగా పొందుతారు. ఆశించినటువంటి ఫలితాన్ని పొందటంలో స్వల్పమైనటువంటి ఆలస్యం జరుగుతుంది కానీ ఖచ్చితంగా ఫలితం అనేటటువంటిది వృషభ రాశి వారికి వచ్చి తీరుతుంది. కానీ దశమ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం అత్యాశకు పోయేటటువంటి వారి మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ పాయింట్ చాలామంది నోట్ చేసి పెట్టుకోవాలి.
అత్యాశకు పోవటం ఏమిటండి అంటే అనుకోవచ్చు. కొంతమంది ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు, డైలీ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు స్టాక్స్లో, షేర్స్లో, వీటిలో కొంతవరకు లాభం వస్తుంది. ఎక్కువ పెడితే ఎక్కువ లాభం వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఒక్కసారిగా ఉన్న అమౌంట్ మొత్తం పెట్టేయటం వల్ల ఆకస్మికమైనటువంటి నష్టాలు చవిచూస్తారు. ఇది దశమ స్థానంలో సంచరించే శని ప్రభావం కారణం చేత ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలుగుతాయి. అంటే అత్యాశ అనేటటువంటిది వృషభ రాశి వారిని ఇబ్బందులకు గురి చేస్తుంది. కానీ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి శిఖరాలను కూడా అధిరోహించేటటువంటి విధంగా తీస్తుంది. కానీ చేసేటటువంటి ప్రతి పని కూడా అత్యంత కష్టంగా మారుతుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఎంత ఇష్టంగా చేస్తారో అంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. తరువాత కనుక తీసుకుంటే వృషభ రాశి వారికి రాహుకేతు గ్రహాలు. రాహువు లాభస్థానంలో ఉన్నాడు, అంటే పదకొండవ స్థానంలో, కేతువు పంచమ స్థానంలో ఉన్నాడు. రాహుకేతు గ్రహాల యొక్క ప్రభావం వృషభ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తుంది. లాభస్థానంలో సంచరించేటటువంటి రాహువు యొక్క ప్రభావం కారణం చేత సంపద పెరుగుతుంది. మీ శ్రేయస్సును కాంక్షించేటటువంటి వారు పెరుగుతారు. సోదరుల నుంచి సత్సంబంధాలనేటటువంటివి ఏర్పడతాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలన్నీ కూడా చక్కగా ముందుకు వెళ్తూ ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్య కోసం, విదేశీ ఉద్యోగం కోసం, విదేశీ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. పంచమ స్థానంలో అంటే లాభస్థానంలో రాహువు యోగాన్ని ఇస్తాడు. కానీ పంచమ స్థానంలో కేతువు యొక్క ప్రభావం ఈ సంవత్సరం అంతా కేతువు పంచమ స్థానంలోనే ఉంటాడు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి కేతువు యొక్క ప్రభావం కారణం చేత స్వల్పమైనటువంటి సంతాన సమస్యలు కలుగుతాయి. విద్యా సంబంధమైనటువంటి ఆటంకాలు కలుగుతాయి. కానీ ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు కలిగినప్పటికీ ఉన్నత విద్య అనేటటువంటిది కలుగుతుంది. అలానే ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కేతువు యొక్క కారణం చేత కలుగుతాయి. ప్రధానంగా మనకి ఇక్కడ ఈ రాశి వారిని కనుక తీసుకుంటే ఉద్యోగస్తులకు ఆశించినటువంటి ఫలితాన్ని పొందటంలో ఇబ్బందులు కలుగుతాయి. అధికారులకు అభిప్రాయ భేదాలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. కోరుకున్నటువంటి ప్రదేశానికి కాకుండా ఇష్టం లేనటువంటి ప్రదేశానికి ఖచ్చితంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయదారులకు రెండు పంటలలో కూడా ఆశించినంత గొప్ప ఫలితాన్ని పొందలేకపోతారు. కాబట్టి అన్నదాతలు, రైతులు, వ్యవసాయదారులు చాలా జాగ్రత్తగా మీ రాశి ఏమిటి, మీ నక్షత్రం ఏమిటి, మీ వ్యక్తిగత జాతకం ఎలా ఉంది, ఈ సంవత్సరం నష్టాలు రాకుండా ఉండాలంటే ఏ పంటలు వెయ్యాలనే విషయం కూడా తెలుసుకోవాలి. వ్యాపారస్తులు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా అరువు ఇవ్వటం వలన ఆర్థిక నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. సరుకులు నిల్వ చేసేటటువంటి వారికి అధికారుల యొక్క దాడుల కారణం చేత కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కానీ వ్యాపారస్తులైతే మాత్రము వ్యాపారపరంగా చిన్న వ్యాపారులు, సన్నకారు వ్యాపారులు ఆశించిన లాభాన్ని పొందుతారు. క్రీడాకారులు కానీ, కళాకారులు కానీ, సినీ రంగంలో ఉండేవాళ్ళు కానీ, టీవీ రంగంలో ఉండేవాళ్ళు కానీ, గాయని గాయకులు కానీ మీ ప్రతిభకు సరైనటువంటి గుర్తింపు శనిగ్రహం యొక్క కారణం చేత లభిస్తుంది. అంటే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఆదాయం అయితే మాత్రము సరిపోయినంతగా ఇక్కడ ఇప్పుడు చెప్పినటువంటి రంగాలందరి వారికి కలుగుతుంది. కానీ రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి పదవి భ్రష్టులవ్వటం కానీ, ఆశించినటువంటి పదవిని పొందలేకపోవటం కానీ భంగపాటు కలుగుతూ ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకులు కూడా కొద్దిగా జాగ్రత్తలు అనేటటువంటివి పాటించాలి. ఇక ఈ మనం కృత్తికా నక్షత్రంలో మనకు ఏం చెప్పు రెండు మూడు నాలుగు పాదాలని చెప్పున్నాం. ఈ కృత్తికా నక్షత్రంలో ఉండేటటువంటి వారికి April, July, August, November, December నెలలు అనేటటువంటివి అన్ని విధాలా యోగ్యమైనటువంటి నెలలు. ఈ మాసాలలో చేసేటటువంటి ఏ పనైనా సరే బ్రహ్మాండంగా దిగ్విజయంగా పూర్తవుతుంది. అలానే రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్, ఆగస్ట్, డిసెంబర్ నెలలు అన్ని విధాలా అనుకూలంగా ఉండేటటువంటి మాసాలని చెప్పవచ్చు. తరువాత మృగశిరా నక్షత్రం మొదటి రెండు పాదాలలో జన్మించినటువంటి వారికి April, May, August, September, December నెలలు వీరికి యోగదాయకమైనటువంటి మాసములు అని చెప్పవచ్చు. ప్రధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టపు సంఖ్య ఏమిటి అంటే ఆరు. ఆరు అనేటటువంటిది ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య. తెలుపు, నీలం, ఆకుపచ్చ, నలుపు రంగులు వీరికి కలిసి వచ్చేటటువంటి శుభప్రదమైన రంగులు అని చెప్పవచ్చు. వృషభ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నటువంటి కారణం చేత ప్రతిరోజు కూడా వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఓం గోపాలాయ ఉత్తర ధ్వజాయ నమః, ఓం గోపాలాయ ఉత్తర ధ్వజాయ నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక పదకొండు సార్లు కనుక పారాయణ చేసుకున్నట్లయితే గోచారరీత్యా ఏర్పడు ఏర్పడినటువంటి సమస్యలన్నీ తొలగిపోయి సత్ఫలితాలు పొందుతారు. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.